జై శ్రీరామ్. నా పేరు అరవింద్ రెడ్డి. శ్రీశైల మహాక్షేత్రం నుంచి క్షేత్రానికి సంబంధించినటువంటి విషయంపై ఈ వీడియో చేయవలసి వచ్చింది. భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. శ్రీశైల మహాక్షేత్రంలో ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి వెంట వెంట అనేక వింతలు జరుగుతున్నాయి. దీనిపై క్షేత్ర భద్రత కోల్పోయినట్టుగా ఇంతకు ముందే నేను అందరికీ లెటర్స్ ద్వారా, వీడియోల ద్వారా తెలియపరచడం జరిగింది. అయినా దీని మీద ఎలాంటి స్పందన లేదు. మరి దేవస్థానంలో 3 గంటల తర్వాత బ్రహ్మముహూర్తం తర్వాత ఓపెన్ చేయవలసినటువంటి దేవస్థానం మరి 2 గంటల 15 నిమిషాలకే ఎవరు అధికారులు లేకుండా పరిచారిక అనే వ్యక్తి వచ్చి, ఆ బాధ్యత చేస్తున్నటువంటి వ్యక్తి వచ్చి మరి గుడి లోపలికి వెళ్ళి ఆ గుడి అర్ధరాత్రి ఓపెన్ చేస్తుంటే చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు, సెక్యూరిటీ సిబ్బంది ఏం చేస్తుంది? అదేవిధంగా ఈవో గారు ప్రెస్ నోట్లో ఇచ్చిన విధానం ఒక రకంగా ఉంది, అదేవిధంగా సస్పెండ్ ఆర్డర్లలో ఇచ్చినటువంటి విధానం ఒక రకంగా ఉంది. మరి వాళ్లకు బాధ్యత ఇచ్చినప్పుడు ఈ టైంలో మీరు ఈ టైం నుంచి ఈ టైం వరకు మీ పోస్ట్ అని చెప్పేసి బాధ్యత ఆర్డర్లో లేదు. అదేవిధంగా సాంస్కృతిక ధర్మం ప్రకారంగా, సాంప్రదాయాల ప్రకారంగా బ్రహ్మముహూర్తం తర్వాత దేవస్థానం ఓపెన్ చేయాలి. ముందుగా ఎందుకు వచ్చి ఆయన ఉండిలో చేతి పెట్టి అమౌంట్ తీసి ఒకసారి బీరువాలో పెట్టారని చెప్తున్నారు, ఒకసారి బీరువా వెనకాల పెట్టారని చెప్తున్నారు. ఈ విషయంపై అనేక అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. భక్తులు మరియు స్థానికులు అనేక రకంగా బాధపడుతూ ఈ డౌట్ని ఏం చేయాలనే పరిస్థితిలో ఉంది. దేవస్థానం భద్రత కోల్పోవడం ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి అతని పైన, పెద్ద పూజారి పైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఎఫ్ఐఆర్ ఒకటి మాత్రం చేశారు అని అతన్ని అదుపులోకి తీసుకోలేదు. అదే విషయంగా ఇద్దరిని సస్పెండ్ చేశారు. ఈ ఇద్దరిని ఎందుకు సస్పెండ్ చేశారు? ఈ ఇద్దరు 3 గంటల తర్వాత వాళ్ళ డ్యూటీ జరిగింది. 2 గంటల 30 నిమిషాలు, 2 గంటల 15 నిమిషాల సమయంలో జరిగింది. వీళ్ళకి సంబంధం లేనిది. అదేవిధంగా వీళ్ళని సస్పెండ్ చేసినప్పుడు మిగతా ఇంకొక 8 మందిని సస్పెండ్ చేయాలి. మరి 8 మందిని ఎవరిని సస్పెండ్ చేయలేదు. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి సెక్యూరిటీ భద్రత ఏమైంది, ఎందుకు కోల్పోయింది, దీనిపైన వెనకాల ఎవరు, ఈ కుట్రదారులు ఎవరు, దీనిపైన బలమైనటువంటి సపోర్ట్ లేకపోతే అలాంటి టైంలో అంతటి గుడిలోకి వెళ్ళి యావత్ భారతదేశానికి సంబంధించినటువంటి ఈ గుడిలో స్థానికమైనటువంటి ఇలాంటి ఏదో వ్యవహారాలు జరగడం అనేది బాధాకరంగా ఉన్నది. కాబట్టి ఈ వీడియో ముఖంగా ఒకటే చెప్తున్నాను, అందరిపైన సస్పెండ్ వేటు పడాలి. అదేవిధంగా తక్షణం జరిగినటువంటి విధానాన్ని అనుసరించి పెద్ద పూజారి, ఆ చేసినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరినీ తప్పనిసరి రిమాండ్ చేయాలి, వాళ్ళపై కేసు పెట్టి రిమాండ్కు పంపించాలి. అదేవిధంగా ఉన్నటువంటి ఈవో ఆయన యొక్క భద్రత విషయాల పట్ల సరిగ్గా నిర్ణయం లేనట్టు అనిపిస్తుంది. కాబట్టి దీనిపై తక్షణము పై అధికారులు దీన్ని బాగోగులని పట్టించుకుంటే బాగుంటుందని తెలియపరుస్తున్నాను. ఈవో గారికి 2 సార్లు వాట్సాప్లో నేను నోటీస్ పంపించడం జరిగింది, ఫిర్యాదు. అదేవిధంగా దీన్ని పై అధికారులకు లేఖలు పంపుతూ నేషనల్ వరకు ఈ క్షేత్రాన్ని కాపాడుకునేటువంటి బాధ్యత మనందరిపైన ఉంది కాబట్టి ఈ వీడియో ముఖంగా తెలియపరుస్తూ పైవారికి ప్రతి ఒక్కరికి క్షేత్రంలో ఉన్నటువంటి రక్షణా దళం కావచ్చు, క్షేత్రంలో ఉన్నటువంటి ఎండోమెంట్ దేవాదాయ ధర్మాదాయ శాఖ పెద్దల విషయం పట్ల కావచ్చు చాలా నిర్లక్ష్యం వహిస్తారు. కాబట్టి వీళ్ళపైన తక్షణము పై అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా నిర్ణయిస్తూ దీనిపై లేఖలు ఈరోజు పంపించడం జరుగుతుంది. ఈ వీడియో ముఖంగా మీడియా వాళ్ళకి మరియు స్థానికులకి, భక్తులకి క్షేత్ర భద్రతా విషయం పట్ల ప్రతి ఒక్కరూ ప్రశ్నించే హక్కు ఉంది అని చెప్పేసి మేము తెలియపరుస్తూ జై శ్రీరామ్ ముగిస్తున్నాం.